బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో టార్కోమ్ సెరాయ్ డారియన్ గారు మన కోసం హృదయ జ్వాల ద్వారా కొన్ని సందేశాలను తెలియజేశారు. అవేంటంటే, అంతర్దృష్టిని, అవగాహనను, కాలాతీత తత్వాన్ని, సూటి జ్ఞానాన్ని ఇచ్చే శక్తే హృదయపు 8వ శక్తి. అంతర్బుద్ధి అన్నది ఒక అనుభూతో లేక హఠాత్తుగా మనసులో తట్టే విషయమో కాదు. అది గతం నుండి భవిష్యత్తుకు, కారణం నుండి కార్యాన్ని, కార్యం నుండి కారణాన్ని, వాటిలో ఉన్న సంక్లిష్టతను మరియు హఠాత్ పరిణామాలను చూడగలిగే శక్తి. అంతర్బుద్ధి కాలానికి అతీతంగా ప్రాథమిక ఆవశ్యకాలను చూస్తుంది. కాలభాగంలో మనం ఇరుక్కున్నప్పుడు విషయాలను ఉన్నది ఉన్నట్టుగా చూడలేము. ఎందుకంటే మనం జీవించే ఆ క్షణం యొక్క దృక్పథంలోనే చూస్తాం. అంతర్బుద్ధి అనేది కాల పరిమితులకు అతీతమైన అవగాహన. మనం తప్పిదాల్లో ఎక్కువ భాగం కాలం యొక్క తప్పిదమే. అనంతత్వపు దృష్టితో మనం మన విషయాలను గమనించినప్పుడు అవి మన నిజతత్వాన్ని మరియు వాటి అసలు పాత్రను తెలియజేస్తాయి. ఈ హృదయపు 8వ శక్తి మన ఎరుకను అనంతత్వ స్థాయిలోకి పెంచుతుంది. ఆకాశంలో నల్లని మబ్బులు ఏర్పడటాన్ని కూడా హృదయం తనలో నమోదు చేసుకుంటుంది. ఈ మబ్బులు దుర్మార్గపు ఆలోచనలతోనూ, దుర్మార్గపు ప్రణాళికలతోనూ, ద్వేషంతోనూ, వేర్పాటువాదంతోనూ తయారవుతాయి. అవి విద్యుత్ తత్వాన్ని కలిగి ఉండటం వలన అన్ని చోట్ల ప్రజల జీవితాలను ప్రభావితం చేస్తాయి. అటువంటి కారు మబ్బులు డిప్రెషన్లో పయనించడాన్ని కూడా హృదయం నమోదు చేస్తుంది. అటువంటి సమయాల్లో హృదయం నిగూఢమైన బాధలను, క్రమరహితమైన హృదయ స్పందనలను, హృదయ వేదనలను అనుభూతి చెందుతుంది. ఆకాశంలో, సూర్యకుటుంబంలో, మానవ జీవితంలో వచ్చే సౌందర్యాన్ని, సంపదను తీసుకువచ్చే సంఘటనలను కూడా హృదయం నమోదు చేస్తుంది. అటువంటి నమోదులు హృదయంలో ఆనంద పారవస్యాలను, పవిత్రతను, శక్తి ప్రవాహాలుగా హృదయంలో ఉత్సాహాన్ని వ్యక్తం చేస్తాయి. ప్రేరణ అన్నది హృదయం నుండి వస్తుందే తప్ప మేధస్సు నుండి కాదు. మనసు అన్నది ఒక కంప్యూటర్ లాంటిది. అది గత 50 సంవత్సరాలుగా చేసే తప్పిదాలను మీరు కొన్నిసార్లు చూడరు. పవిత్ర హృదయం ఎల్లప్పుడూ దైవీ ప్రణాళికకు అనుగుణంగా ప్రోగ్రామ్ చేస్తుంది. అటువంటి ప్రోగ్రామింగ్ అభివృద్ధిదాయకం. అది అభివృద్ధి చెందే జీవిత అవసరాలను తీర్చేదిగా ఉంటుంది. హృదయం ఎల్లప్పుడూ జీవన జ్వాలను ధరించి ఉంటుంది కాబట్టి అది మీకు అబద్ధం చెప్పదు. మీరు ఇబ్బందుల్లోనూ టెన్షన్లోనూ ఉన్నప్పుడు హృదయంపై ఆధారపడండి. హృదయాన్ని సమీపించి ఆ పరిస్థితిపై దాని అభిప్రాయాన్ని అడగండి. దాని సమాధానం ఎంత స్పష్టంగా, ఎంత సూటిగా ఉంటుందో చూసి మీరు ఆశ్చర్యపోతారు. హృదయం మీ సమస్య కారణం చెప్పడమే కాదు, దాన్ని అధిగమించే మార్గం కూడా చూపుతుంది. హృదయం మనసు కంటే భిన్నంగా ఆలోచిస్తుంది. మనసు ఆధారపడదగ్గ సలహాదారు కాదు. మీరు ఏదైనా తప్పు చేసినప్పుడు మనసు దాన్ని సమర్థించడానికి ప్రయత్నిస్తుంది.
లేదా ఇతరులు చేసేవి చాలా పెద్ద తప్పులు, మీరు చేసిన చాలా చిన్న తప్పు అని చెప్తుంది. లేదా మీరు ఆ తప్పు చేయడం కరెక్టే అని చెప్పి దాన్ని 1.25 లక్ష కారణాలు చూపి వాటి నుండి తప్పించుకునే మార్గాలను మీ ముందు ఉంచుతుంది. కానీ హృదయాన్ని ఎవరూ మోసం చేయలేరు. హృదయం కూడా ఎవరిని మోసగించదు. మనసుతో ఎక్కువగా మమేకమైన వ్యక్తికి హృదయానికి మధ్య సంభాషణలను మీరు తరచూ చూస్తూ ఉంటారు. హృదయాన్ని అలక్ష్యం చేసేవారు క్రమేపీ మౌనంలోకి వెళ్ళిపోతారు. హృదయాన్ని మాట్లాడనివ్వకపోతే అది బీడువారుతుంది. అలా హృదయం బీడువారిన వెంటనే తమ సాన్నిధ్యంలోకి వచ్చిన వారి జీవితాలను నాశనం చేసే భ్రమలను, ఆడంబరాలను అమలు చేయడానికి మనసుకు, భావోద్వేగాలకు గొప్ప అవకాశం దొరుకుతుంది. హృదయం ఆజ్ఞను జారీ చేయాలి. సేవకుళ్ళ మేధస్సు దాన్ని అనుసరించాలి. మేధస్సు ప్రోగ్రామింగ్ చేయాలి, కానీ ఆజ్ఞ మాత్రం హృదయం నుండే రావాలి. మీ లక్ష్యం మనసుకు చెందిందైతే జాగ్రత్తగా ఉండండి. అది స్వలాభానికి, వేర్పాటువాదానికి, భౌతిక ప్రపంచానికి, మీ ఆహానికి సంబంధించినదై ఉంటుంది. హృదయం యొక్క లక్ష్య సౌందర్యానికి, మంచితనానికి మరియు సత్యానికి సంబంధించినదై ఉంటుంది. హృదయాన్ని అనుసరించిన వారు సంతోషంగా, ఆనందంగా ఉంటారు. వారి జీవితంలో పెనుగులాట ఉండదు. మీ హృదయానికి వ్యతిరేకంగా పనిచేసినప్పుడే సమస్యలు మొదలవుతాయి. హృదయాన్ని మీరు మోసం చేయలేరు అన్నదే మానవ మనస్తత్వ శాస్త్రంలో ఉన్న అత్యంత ఆసక్తికరమైన విషయం. మీరు తప్పు చేస్తే దాన్ని హృదయం ఎప్పుడూ అంగీకరించదు, కానీ మనసు అంగీకరిస్తుంది. వ్యక్తిగత దృక్పథంతో చూస్తే హృదయాన్ని అనుసరించేవారు తాత్కాలికంగా అనుకున్నది సాధించలేకపోవచ్చు. అలా విఫలం అవటం అన్నది వారికి దుఃఖాన్ని, వేదన కలిగించదు సరికదా, వారిలో ధైర్యాన్ని ప్రేరేపించి దృఢ ప్రయత్నానికి దారితీసి ఇంకా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. ఇలా విఫలం అవడానికి కారణం మనసు ప్రోగ్రామింగ్ సరిగా లేకపోవటమే, కానీ హృదయం మాత్రం కాదు. అప్పుడు హృదయం బాధపడవద్దు, మనం దీనిని మళ్ళీ చేద్దాం, మనసు తన తప్పిదాల నుండి గుణపాఠం నేర్చుకుంటుంది అని అంటుంది. హృదయానికి స్వస్థత చేకూర్చడం ఎంతైనా అవసరం. ఎందుకంటే ప్రస్తుతం భ్రమలు, ఆడంబరాలు, ఒత్తిడికి లోనైన సమాజంలో హృదయానికి సరైన పోషణ, ప్రోత్సాహము లేకపోవటం వల్ల అది నిర్వీర్యమైపోయి దానిలో జ్వలించే జ్వాల ఆరిపోతుంది. ఇలా హృదయం నిర్వీర్యం అవ్వటం వల్ల మీ శరీరాల్లోనూ ఆరాల్లోనూ జీవనశక్తిని నిలుపుకోలేక పోతుంది. అందుకే జర్మలు, అనారోగ్యం, మానవ శరీరాన్ని నాశనం చేస్తున్నాయి. హృదయం ఆరోగ్యవంతం అయినప్పుడు, ఈ జ్వాల పూర్వస్థితికి వచ్చినప్పుడు ఆ హృదయ జ్వాల కొత్త ఆరోగ్య శకాన్ని, ఆనంద శకాన్ని, సహన శక్తిని ఆవిష్కరిస్తుంది. శారీరక స్వస్థత అన్నది హృదయ స్వస్థతతో ఆరంభం కావాలి. హృదయం స్వచ్ఛంగా అవ్వాలి, ఆ జ్వాల పూర్ణస్థితికి రావాలి. ఇది ఒక్కసారి సాధించబడితే స్వస్థత చేకూర్చే ప్రక్రియ మొదలవుతుంది. ఆధ్యాత్మికంగా మరణించిన హృదయం గల వ్యక్తికి కానీ లేదా అవినీతితో కలుషితమైన హృదయం గల వ్యక్తికి కానీ ఎవరూ శాశ్వత స్వస్థతను చేకూర్చలేరు. ఆధ్యాత్మికంగా హృదయాలు మరణించడం అన్నది చాలా ప్రమాదకరం. అవి వినాశకర శక్తులను ప్రసరించడం ద్వారా ప్రజలను కలుషితం చేయటమే కాకుండా ఎన్నో శతాబ్దాల పాటు మానవ ఆత్మ జన్మించడానికి వీల్లేని సమాధుల్లా తయారవుతాయి. రోగగ్రస్తమైన హృదయాన్ని బాగు చేయాలంటే దానిలోకి ప్రేమను, స్వచ్ఛతను, ఆనందాన్ని, ధైర్యాన్ని, త్యాగం చేసే ఉత్సాహాన్ని, క్షమాగుణాన్ని తీసుకురావాలి. ఇవి రోగుల శరీరాల్లో అద్భుతమైన మార్పులను తీసుకొస్తాయి. హృదయాన్ని బాగు చేయండి, మనిషి మొత్తం బాగుపడతాడు. మానవ ప్రయత్నాలన్నింటిలోనూ, మన రోజువారీ సంబంధ బాంధవ్యాల్లోనూ, రోజువారీ పనిలోనూ హృదయం యొక్క ప్రభావాన్ని తీసుకురావాలి. ఒక కుటుంబంలో హృదయం ఉంటే ఆ హృదయం దైవానుగ్రహం పొందినట్లే. కేవలం మేధస్సు మాత్రమే ఉండి హృదయం లేకపోతే ఆ కుటుంబం కలిసిమెలిసి మనుగడ సాధించలేదు. హృదయం చెప్పిన దాన్ని అంగీకరించాలంటే ఎంతో ధైర్యం కావాలి. మన సమస్యలన్నీ హృదయం ద్వారా మాత్రం పరిష్కారం అవుతాయి. మిగతాదంతా కేవలం పరిష్కారాన్ని జీవితంలోకి తీసుకురావటమే. మనకి సహృదయం లేకపోతే మన కాలేజీ డిగ్రీలు, యూనివర్సిటీ డిగ్రీలు మనల్ని కాపాడలేవు. మన సమస్యలను పరిష్కరించే శక్తి మన సర్టిఫికేట్లకు లేదు. కేవలం హృదయం మాత్రమే సమస్యలను పరిష్కరిస్తుంది. భార్య అయినా, భర్త అయినా, పిల్లలైనా, స్నేహితులైనా హృదయం ద్వారా మాత్రమే అర్థం చేసుకోగలరు. అదే సత్యం అంతర్జాతీయ వ్యవహారాలకి వర్తిస్తుంది. ప్రజలు హృదయం లేని వారైతే ఒప్పందాల ద్వారా కానీ, మీటింగుల ద్వారా కానీ ఒకరినొకరు అర్థం చేసుకోలేరు. మన అంతర్జాతీయ సమస్యలకు పరిష్కారం చూపేది హృదయమే తప్ప మేధస్సు, రాయబారాలు, రాజకీయాల పవరు ఇవేమీ కాదు. కేవలం హృదయం మాత్రమే. హృదయం క్షమిస్తుంది, కానీ అది క్షమించేటప్పుడు శత్రుత్వం కలిగిన వ్యక్తి యొక్క భవిష్యత్తు వ్యవహారాలను గమనిస్తూ ఉంటుంది. మనసు కనుక క్షమిస్తే దాన్ని ఇక మర్చిపోయి వినాశకరమైన పనులు కొనసాగించడానికి శత్రుత్వానికి మరొక అవకాశం ఇస్తుంది. హృదయం ఎదుర్కొన్నప్పుడు ఇక శత్రువు పని ఆఖరు. ఎందుకంటే మొత్తం ధైర్యము, శక్తి హృదయం నుండి వెల్లువెత్తుతుంది కాబట్టి. అవరోధాలను తొలగించి న్యాయాన్ని, ధర్మాన్ని పునరుద్ధరించడానికి హృదయం మార్గాన్ని సుగమం చేస్తుంది. ప్రజలు ఏం ఆలోచిస్తున్నారో క్రీస్తుకు హృదయంలో తెలుస్తుందని అంటారు. ఒక పవిత్ర హృదయం సుదూరాల నుండి వచ్చే మనోభావాలను ఒక రాడార్లాగా గుర్తిస్తుంది. పవిత్రమైన హృదయం ఉన్నవారికి పరిపూర్ణమైన గ్రహణ శక్తి ఉంటుంది. హృదయ స్వచ్ఛత లేని మనసు జరిగే సంఘటనల యొక్క అసలు అర్థాన్ని తెలుసుకోలేదు. దాని అన్ని వ్యవహారాలు సులభం మీద ఆధారపడి ఉంటాయి. దాని ఇష్టాలనే సపోర్ట్ చేసుకుంటూ, వివరణలు ఇచ్చుకుంటూ సాకులను వెతుకుతుంది. మనసు సంఘటనల యొక్క బాహ్య రూపాన్ని చూస్తూ వాటి రూపాలకు ఉపయోగపడే విధంగా అర్థం చేసుకుంటుంది. హృదయం అయితే వాటిని చిహ్నాలుగానే చూస్తుంది. అది ఆ సంఘటన వెనుక ఉన్న అసలు కారణాన్ని, సంబంధాన్ని చూసి ఆ సంఘటన యొక్క అసలు సందేశాన్ని తెలియజేస్తుంది. మనసుకు విషయాలంటే రూపాలే, కానీ హృదయానికి అవి ప్రపంచానికి కార్యకారణ సంబంధాన్ని, చైతన్యాన్ని గురించి తెలియజేసే చిహ్నాలు, పదాలు, వాక్యాలు, సందేశాలను. హృదయం సంఘటనల యొక్క అసలు ఉద్దేశాన్ని తెలుసుకుంటుంది. హృదయం వికసించకపోతే దాని స్థానాన్ని మనసు ఆక్రమించి మనిషిని తప్పుదోవ పట్టించి అతనిలో వేర్పాటు భావాన్ని పెంచి పోషిస్తుంది. భ్రమలు అనేవి ఈ వేర్పాటు భావాల మీదే ఆధారపడి ఉంటాయని అంటారు. అభివృద్ధి చెందుతున్న మనసు హృదయం వికసించడానికి ఒక అవరోధంగా మారవచ్చు. హృదయం వాస్తవాన్ని, సత్యాన్ని తక్షణం గ్రహిస్తుంది. మనసు సంఘటనల యొక్క ముద్రలను వ్యక్తిగత ఇష్టాలకు అనుగుణంగా అనువదించుకుంటుంది. ఆ సంఘటన యొక్క ప్రభావం తన ఇష్టాలకు అనుగుణంగా లేకపోతే మనసు హృదయాన్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తుంది. ఆ విధంగా మనసు మనిషిని గుడ్డివాణ్ణి చేస్తుంది. హృదయం అతన్ని మేల్కొల్పుతుంది. హృదయము హేతువుకు, లాజిక్కు అతీతంగా వెళ్ళి అసలు సారాన్ని స్పర్శిస్తుంది. వ్యక్తిత్వ స్థాయిలోని వ్యవహారాలు మంచితనానికి, సౌందర్యానికి, సత్యానికి తగ్గట్టుగా ఉండకపోతే వాటిని హృదయం ఎప్పటికీ ఒప్పుకోదు. కానీ మనసు మాత్రం వాటిలో సులభం ఉంటే వాటిని అంగీకరిస్తుంది. హృదయం వాటిని తక్షణం తెలుసుకుంటుంది. కానీ మనసులో ఏర్పడే మార్పుల వల్ల అది తరచుగా మసకబారిపోతూ ఉంటుంది. ఎవరైనా హృదయం నుండి వచ్చే మొదటి భావాన్ని పట్టుకుని దాన్ని ఆచరిస్తే వారు దానికి ఎప్పుడూ విచారించరు. ప్రజలు హృదయం నుండి వచ్చే సందేశాలను పట్టించుకోకుండా లాజిక్ మీద ఆధారపడి తమను తాము మోసం చేసుకుంటూ ఉంటారు. హృదయానికి ఒక మార్గం అంటూ ఉంటుంది. దాని సరి అయిన మార్గం ఏదో తెలుసు.
హృదయం ఒక ధృవతార లాంటిది. దాని ఆధారంగానే మనస్సు తన స్వలాభాల గాలులకు తగ్గట్టుగా పయనిస్తుంది. అసలు మీరు ఎవరో హృదయానికి తెలుసు. మనసు దాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నిస్తుంది. మీరు తప్పు చేసినప్పుడు హృదయానికి తెలుస్తుంది, కానీ మనసు మాత్రం అది తన వ్యక్తిత్వానికి అనుకూలంగానే ఉంటే దాన్ని సమర్థించడానికి ప్రయత్నిస్తుంది. తనకున్న సమయంలో ఎక్కువ సమయం మనిషి ఆలోచనల మీద, భావోద్వేగాల మీదే స్వారీ చేస్తూ ఉంటాడు. అవి అతన్ని సర్కసుల్లో మాదిరి వింత వింత విన్యాసాలకు, తమ ఇష్టం వచ్చినట్టు సంగీతాల వినువీధులకు తీసుకుపోతూ ఉంటాయి. ఇంతటి రణగుణ ధ్వనుల్లో కూడా ఏదో ఒక క్షణం పాటు హృదయ సందేశం వినిపించి మీ శక్తిని, కాలాన్ని హరిస్తూ, సదవకాశాలను పాడు చేస్తూ ఆ మనసు మీ జీవితంలో ఏం చేస్తూ ఉందో అప్పుడప్పుడు తెలుస్తూ ఉంటుంది. తను చేసే సర్కస్ విన్యాసాలను తనే చేస్తూ మీ ఆత్మ ఈ వ్యక్తిత్వంలో తదాత్మ్యం చెంది ఉంటుంది. ఈ తదాత్మ్యంలోనే ఆత్మ తనను తాను కోల్పోతుంది. కానీ మీరు ఆత్మను చూడాలనుకుంటే అది అన్ని పరిస్థితుల్లోనూ వెలిగే ఒక జ్వాలలా మీ హృదయంలోనే ఉంటుంది. మనిషి తదాత్మ్యం చెందిన క్షణంలో తనను తాను చూసుకున్నప్పుడే అతనికి జ్ఞానోదయం అవుతుంది. హృదయం అన్నింటినీ గమనించే నేత్రం లాంటిది. దాన్ని ఎవరూ మోసం చేయలేరు. మనసు అభివృద్ధి చెంది హృదయాన్ని ఉపేక్షించడం జరిగితే సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో మనకి సంభవించబోయే వినాశనాలను మనం అంచనా వేయవచ్చు. హృదయం అతలాకుతలం అయినప్పుడు నేర ప్రవృత్తి పెరిగిపోతుంది. హృదయం శూన్యంగా ఉంటే ఒంటరితనం, వ్యాకులత అలముకుంటుంది. హృదయం ఎప్పుడూ సంఘటన జరగకముందే దాన్ని కారణలోకంలో చూస్తుంది. మనసు మాత్రం దాని ఫలితాలను చూస్తుంది. టెలిపతికి ప్రాథమిక అవసరమైన నమోదు చేసుకునే శక్తి హృదయపు 9వ శక్తి. హృదయానికి హృదయానికి మధ్య జరిగే భావ ప్రసారమే టెలిపతి. కొంతమందికి ఈ భావ ప్రసారాన్ని మనసు ద్వారా అనువదించే గుణం అందుబాటులో ఉంటుంది. ఈ హృదయ భావ ప్రసరణ అన్నది మనోభావ ప్రసరణ కంటే ఎంతో వాస్తవంగా ఉంటుంది. మనసు ఎప్పుడూ క్షణికమైన వాటి గురించి ఆలోచిస్తుంది. హృదయం మాత్రం అన్నింటినీ అతీతమైన వాస్తవాలకు, సారానికి సంబంధించి ఉంటుంది. మనసు స్వలాభాపేక్షతోనే వ్యవహరిస్తుంది. హృదయం పరిపూర్ణత్వంతోనే వ్యవహరిస్తుంది. దివ్యమైన ప్రేరణలను స్వీకరించగలిగేటట్లు చేసే శక్తి మరియు మనల్ని సృజనాత్మకంగా చేసే శక్తియే హృదయపు 10వ శక్తి. నిజమైన సృజనాత్మకత అంటే నాయకులను తయారు చేయగలగటం, దీక్షాబద్ధుల్ని తయారు చేయగలగటం, దైవత్వాన్ని జన్మనివ్వగలగటం. ఈ 10వ శక్తి విడుదలైనప్పుడు మీ ఉన్నత ఆశయాలు, సౌందర్యాలు, భావాలు, లక్ష్యాలు ప్రేరేపించబడి మీ జీవితాలు వీరోచితము, ఉదాత్తము అవుతాయి. సృజనాత్మకత ద్వారా మీలో ఉన్న దైవత్వాన్ని బలపరచడమే నిజమైన వీరత్వం తప్ప మరేమీ కాదు.
విశ్వ ప్రేరణ యొక్క వ్యక్తీకరణ ద్వారానే వీరులు, నాయకులు సృష్టించబడతారు. సృజనాత్మక శక్తులన్నీ కూడా హృదయం నుంచే ప్రవహిస్తాయి. సహజావబోధ, ప్రేమ, దృఢ ప్రయత్నం, త్యాగం అనేవి హృదయపు ప్రవాహాలు. అవి పోషిస్తాయి, సమన్వయం చేస్తాయి. సౌందర్యం, మంచితనం, సత్యం మీద ఆధారపడే హృదయం అన్నింటినీ సృష్టిస్తుంది. హృదయం మనిషిని సమూలంగా మార్చివేస్తుంది. హృదయం పాత వ్యక్తి నుండి కొత్త వ్యక్తిని తయారు చేస్తుంది. హృదయం ఒక కొత్త జాతిని, కొత్త సమాజాన్ని, కొత్త జీవితాన్ని సృష్టించగలదు. మనసు చట్టాలను చేస్తుంది కానీ నేరాలు పెరిగిపోతాయి. హృదయం బాధ్యతను, గౌరవభావాన్ని, ప్రేమను, రుజు ప్రవర్తనను కలుగజేస్తుంది కాబట్టి చట్టాల ప్రాముఖ్యం అంతగా ఉండదు. అసలు హృదయానికే చట్టాల యొక్క ప్రాముఖ్యం తెలుస్తుంది. మనసు చట్టాలను బలవంతంగా అనుసరింపచేస్తుంది. హృదయం మనిషిని ప్రేమ ద్వారా మారుస్తుంది. సౌందర్యం అనేది మేధస్సుకు సంబంధించిన గుణం కాదు, అది హృదయానికి సంబంధించిన గుణం. భవిష్యత్తు కోసం హృదయం వర్తమానం లేదా గతం గురించి అయితే మేధస్సు పనిచేస్తుంది. స్వచ్ఛమైన హృదయం కలవారు భవిష్యత్తును చూసి దానికోసం పనిచేస్తారు. హృదయం లేని మేధస్సు గతాన్ని తవ్వడం లేదా ఉన్న జీవితాన్ని తాత్కాలిక సుఖాలను పొందడం కోసం పనిచేస్తుంది. ధన్యవాదములు.